idtv మన ఉనికి మన వాణి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పోసాని కృష్ణమురళిని వెంటాడుతున్న వరుస కేసులు. సినీ నటుడు పోసానికి హైకోర్టులో ఊరట. పీటీ వారెంట్లు అమలు చేయలేని ప్రభుత్వం. పోసానిని ఇబ్బంది పెట్టొద్దన్న ధర్మాసనం. సినీ నటుడు పోసాని కృష్ణమురళి హైకోర్టును ఆశ్రయించారు. తనపై వివిధ జిల్లాలు, ప్రాంతాల్లో నమోదైన కేసులను క్వాష్ చేయాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. అయితే పోసాని కృష్ణమురళి క్వాష్ పిటిషన్స్ మీద విచారణ జరిపిన Andhra Pradesh High Court కీలక ఆదేశాలు జారీ చేసింది. శ్రీకాకుళం, విశాఖపట్నం, అనంతపురం, చిత్తూరు జిల్లా పోలీసులు నమోదు చేసిన కేసుల్లో 35 BNS procedure follow కావాలంటూ స్పష్టమైన ఆదేశాలిచ్చింది ధర్మాసనం. అయితే ఈ కేసుల్లో పీటీ వారెంట్లు ఇంకా అమలు చేయలేదంటూ హైకోర్టుకు తెలిపింది ప్రభుత్వం. దీంతో 4 పిటిషన్లు డిస్పోజ్ చేసింది న్యాయస్థానం. అయితే కర్నూలు జిల్లా పోలీసులు నమోదు చేసిన కేసులో మాత్రం అరెస్టు చేసినట్టు కోర్టుకు తెలిపింది ప్రభుత్వం. ఆ కేసు క్వాష్ చేయాలంటూ పోసాని కృష్ణమురళి దాఖలు చేసిన పిటిషన్ను డిస్మిస్ చేస్తున్నట్టు వెల్లడించింది High Court. 35 BNS procedure follow కావాలంటూ ఆదేశాలు ఇచ్చింది. అయితే పోసాని కృష్ణమురళిని వరుసగా కేసులు వెంటాడుతూనే ఉన్నాయి. ఫిర్యాదులు, పీటీ వారెంట్లు, అరెస్టులు, జైలు జీవితం, పోలీసుల విచారణ, పోలీసులు కస్టడీ ఇలా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోని కేసులను క్వాష్ చేయాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. దీనిపై విచారించిన హైకోర్టు పోసానికి ఊరట కలిగించింది.